ప్రత్యేక శిక్షాల్లో కూడా పూర్తి చేసినాను. అక్కడ విహెచ్ అయిపోయింది, ఆర్ఎస్ఎస్ అయిపోయింది, అన్ని కార్యక్రమాలు కూడా ఆ జిల్లాలో అనంతపురం జిల్లాలో ఆ రోజుల్లో నేనే చేసేవాడిని. మళ్ళా తిరిగి విజయనగరం ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అంతగా ఈ కార్యక్రమాలు పాల్గొనడం లేదు. ఎందుకంటే కొంచెం నేను ఆధ్యాత్మికంగా ఉండిపోయినాను ప్రస్తుతానికి. అయితే విషయం అంటే అయినా ఎప్పుడు కార్యక్రమం పిలిచినా నేను రావడం జరుగుతున్నది. ఇప్పుడు విషయం ఏమిటంటే నాకున్నటువంటి అనుభవం, నేను చాలా ఏళ్ళు గ్రామాల గ్రామాలకు తిరిగి పనిచేసినాను. నేను రిటైర్డ్ టీచర్ని. నాకు నాలుగు గంటలకు స్కూల్ అయిపోయిందంటే ఏ రోజు ఇంటికి పోయినవాడిని కాదు. ఏదో ఒక బస్సు ఎక్కడమో, ఏదో గ్రామానికి పోవడం, ఆ ఊర్లో ఉండేవాడిని నేనే పరిచయం చేసుకోవడము, అవన్నీ కొత్త ఏరియాస్ కాబట్టి అక్కడ అందరినీ ఇది చేయడము, ప్రోగు చేయడము, మన హిందువుల్ని వాళ్ళకు మా ఉన్న ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దేశంలో ఈరోజు ఆ సమస్యల గురించి చెప్పడం ఇట్లంతా నేను మొత్తం జీవితం అంతా పనిచేశాను. అయితే విషయం ఏమిటంటే మన విహెచ్పి వాళ్ళైతేనేమి, సంఘం వాళ్ళైతేనేమిటి, సంఘము పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపన జరిగింది. విహెచ్పి చూస్తామంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో అరవై ఐదులోనో ఆ రోజులో అంటే స్వామి చిన్మయానంద గారి ఆధ్వర్యంలో ప్రారంభం జరిగింది ఇది పాతకాలంలో. అయినప్పటికీ కూడా ఈ సంస్థ పూర్తిగా గ్రామాలకి చొచ్చుకుపోవటం లేదు. దీన్ని అంగీకరించాలి మనం. నేను చాలా మాటలు చాలాసార్లు ఈ సమావేశాలు అక్కడక్కడ చెప్పడం చెప్తూనే ఉన్నాను. అట్లా మనం చొచ్చుకుపోలేకుండా చొచ్చుకొని పోవటం లేదు మొదటి విషయం. ఇప్పుడు జిల్లా సమావేశం అంటే జిల్లా సమావేశానికి మీరు జిల్లా నుంచి ఎంతమంది వచ్చారు ఇక్కడికి చెప్పండి చూద్దాము. పది మంది కూడా రాలే. నేను పొద్దున బండి వేసుకుని దాని నుంచి వచ్చినాను ఇక్కడికి. అక్కడ కూడా కొంతమంది కార్యకర్తలకు వచ్చి నిన్నటి నుంచి మొదటి నుంచి ఫోన్లు చేసి చెప్పినాను, పొద్దున కూడా చెప్పినాను వచ్చేటప్పుడు, బయలుదేరి వచ్చేటప్పుడు. నాకు ఎనభై రెండేళ్ళు ఇప్పుడు వయసు, అయినా కూడా ఇంకా ఏదో చేయాల సమాజానికి అనేటువంటి ఒక విధమైనటువంటి ఆపేక్ష ఉంది. మొట్టమొదటి విషయం ఏమిటంటే ఇక్కడ ఉండేది అన్య మతస్థులకు అంటే క్రైస్తవులకు, ముస్లింలకు, హిందువులకు ఉన్న తేడా నేను చెప్తాను. క్రైస్తవులు వాళ్ళు ప్రతి ఆదివారం శుక్రవారం రోజు రాత్రికి కలుస్తారు. ఒకవేళ శుక్రవారం రోజు కూడా పోలేకపోతే చర్చికి సండే మాత్రం కంపల్సరీ. చిన్న బిడ్డలతో సహా వారి సంఖలో వాళ్ళ బైబిల్ గ్రంథాన్ని పెట్టుకొని ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పోతున్నారు చర్చికి. మీరు ఏ ఊరైనా చూసుకోండి, అది సిటీ కావచ్చు, టౌన్ కావచ్చు, విలేజ్ లెవెల్లో కావచ్చు, పల్లె ప్రాంతంలో పల్లె ప్రాంతాల్లో కూడా చర్చిలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు.
ఏం చేస్తాడు ఆ పొద్దు ఆదివారం రోజు? వానికి నూరు పనులను వదిలేస్తారు. వదిలేసి వాళ్ళ కుటుంబంలో ఉండబడినటువంటి మగవాడు, ఆడవాళ్ళు, పిల్లలతో సహా కంపల్సరీగా పది గంటలకు చర్చికి పోతున్నారు. ఒంటి గంట దాకా చర్చిలో కూర్చుంటున్నారు. లేదా మూడు గంటల సేపు వాళ్ళు వాళ్ళ మతాన్ని గురించి, వాళ్ళ ధర్మాన్ని గురించి ఏం చెప్తున్నారో పోతున్నారు, వింటున్నారు, కూర్చుంటారు, కంపల్సరీగా పోతా ఉన్నారు. పోకపోతే మా వెంటనే మా మగవాడు ఏ కారణం చేతనా పోలేదనుకో, అప్పుడు ఆ పాస్టర్ ఏం చేస్తాడు, ఏమయ్యా నువ్వు ఈ బుద్ధి చర్చికి రాలేదని అడుగుతున్నాడు అతను. అదేవిధంగా ముస్లిమ్స్ ఉన్నారు. ఈ ముస్లిమ్స్ కూడా మిగతా వారం రోజులు వాళ్ళు రోజుకు ఐదు సార్లు నమాజ్ చదవాలి కంపల్సరీగా. రోజుకు ఐదు సార్లు కంపల్సరీగా వాళ్ళు నమాజ్ చదవకపోయినా, రోజు ప్రతిరోజు పోకపోయినా శుక్రవారం రోజు మాత్రము ఒంటి గంట టైంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పోవాల్సిందే. నేను ఆ బక్రీదు మొత్తం అంతా పోయినా, నేను గాలివెల్లో టిఫిన్ తినడానికి పోయినాను, హోటల్ దగ్గర నిలబడుకొని చూస్తున్నాను. తొమ్మిది గంటలప్పుడు బండ్ల మీద అందరూ పోతున్నారు అక్కడికి నమాజ్ చదివేదానికి. ఆ విధంగా వాళ్ళు శుక్రవారం రోజు కంపల్సరీగా ప్రతి ముస్లిం, ఒకవాడు ఎవడైనా పోలేదు, ఏం నువ్వు రాలేదని అడుగుతాడు, ఎవడో వాళ్ళ ముల్లాన మౌలాన ఎవరో ఉంటారు కదా దానికి సంబంధించినటువంటి ఆ మసీదుకి సంబంధించినటువంటి అతను, ఎందుకు ఏం కల్ ఆయానితో మసీదుకు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. లేదా కంపల్సరీగా కం నీకు ఇష్టం ఉండు, నీకు ఇష్టం ఉండని లేకుండా పోని, నీ టైం ఉండి టైం లేకుండా పోని, నీకు లక్ష పనులు ఉండని కైకురే నమాజ్ కాయని అని అడుగుతా అన్నారు. వాడు ఏదో జవాబు ఒకవేళ ఏ కారణం చేతిలో పోకపోతే పోకుండా ఉండడు, హండ్రెడ్ పర్సెంట్ పోతున్నాడు. ఏదన్నా మరీ అంత ఇబ్బంది వచ్చి పోలేకపోతే దానికి ఏదో జవాబు సంజాయిషి చెప్పుకుంటున్నాడు. లేదంటారా? మరి మనము హిందువులము దీన్ని అడిగే దిక్కు లేరు, ఫలానా రోజున అందరూ కలుసుకోవాలనేది లేదు, అడిగే దిక్కు లేదు, సంజాయిషి చెప్పేది లేదు, ఏమీ తెలియదు. మీరు ఇట్లా సమావేశాలు లక్ష్య పెట్టుకోండి. మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నేను నేను నా కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా అంత పని చేసిన, వర్కౌట్ చేశాను.
ఐకమత్యం లేదు మన
కాబట్టి ఫోన్ చేసి ఎంఎస్ పార్థసారథి ఉన్నాడు, ఎక్స్ఎమ్మెల్యే కది ఈరోజు, అతను కూడా స్వయం సేవక, మీకు ఫోన్ చేసి కావాల్సి అడిగి కనుక్కోండి, నిన్న కూడా ఇక్కడ కార్యక్రమానికి వచ్చింది. అంత వర్కౌట్ చేసినాను నేను. మీ అందరూ కూడా చేయలేరు, చేయాలంటే నమాజ్ చేయాలంటే అంత చేసినాను. చేసినా కూడా ఫలితము ఆశించ దక్కలే. నేను ఎందుకు ఇంత పని చేస్తా అంటే కూడా, ఇంత చేస్తా ఉంటే కూడా ఎందుకు ఈ హిందూ సమాజంలో మార్పు రావడం లేదు అని నేను అబ్జర్వేషన్ చేసినాను. అబ్జర్వేషన్ చేస్తే తెలుస్తూ ఉండేటువంటి విషయం ఒకటే ఒకటి ఏమిటంటే, వాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒకసారి కలుస్తూ ఉన్నారు, వాళ్ళకి అక్కడ ఏదో ఒకటి బోధ చేస్తూ ఉన్నారు, మత బోధ చేస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ మత బోధ లేదు. ఇప్పుడు ఇప్పుడు మనమంతా ఇంతమంది వచ్చి ఇక్కడ వచ్చిన వాళ్ళం వచ్చినాం అనుకో, పది మంది ఇరవై మంది మనం వచ్చినాము. వచ్చినా ఇక్కడ మత ఏముంది ఇక్కడ మీలో? ఆవులు వదిలేసిపోతున్నాం, దానం తీసుకుపోతాం, పీనం తీసుకుపోతాం, అవి చేస్తాం ఇవి చేస్తాం, ఇవి చెప్పినారు. కానీ వీటిని గురించి మాట్లాడడం తప్ప అంతే కదా. బాగా ఆలోచించుకోండి, ఏమనుకోవద్దంటే నుంచి దీని గురించి మాట్లాడుకుంటున్నాం తప్పితే
మాట్లా వినండి వినండి.
ఆణిముత్యాలు మేము కాదంట.
మనము మన భగవద్గీతలో ఏముంది, రామాయణంలో ఏముంది, భారతంలో ఏముంది, భగవద్గీతలో ఏముంది, మంచి ఏమి చెడ్డేమి, మనకి ఏ ఉపనిషత్తులు ఏమున్నాయి, వేదాల్లో ఏమున్నాయి, మన జ్ఞానం ఎంత. ఇదేమన్నా మీ ఎవరిదైనా విశ్వహిందూ పరిషత్తులో మాట్లాడారండి, చర్చించినారు దీని గురించి?
మా
ఎవరిదైనా భగవద్గీత ఒక శ్లోకమైనా పారాయణ చేసినారా?
గురువుగారు చేస్తారండి.
చెప్పండి, ఛాలెంజ్ చేస్తాను నేను.
లేదు లేదు, చే చేస్తారండి.
సంఘంలో చేస్తున్నారా, ఆర్ఎస్ఎస్లో చేస్తున్నారా?
అన్నిట్లో
నేను చాకరీ నడిపిండేవాడిని.
మనం భగవద్గీత గురించి ఎందుకు మాట్లాడుతున్నాం?
ఇవన్నీ ఏమి లేవు, ఏమి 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 లేవు. మనం ఏం చేస్తామంటే ఫస్ట్ రావడం రావడమే దాన్ని వదిలేసి దీన్ని పట్టుకుంటున్నాం. ఇది కాదు, రాజకీయ నాయకుల ద్వారా జరగదు, నరేంద్ర మోడీ ద్వారా జరగదు. మార్పు అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఇట్లా అంటే, మార్పు అనేది మనకు అతి ప్రాచీన కాలం నుండి కూడా మహర్షుల ద్వారానే వచ్చింది. ఇది ఈ సంస్కృతి అనేటువంటిది, ఈ సనాతన ధర్మం అనేది ఎక్కడ పుట్టింది అంటే అరణ్యాలలో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నటువంటి మహాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మేధస్సులో పుట్టింది ఇది. దాన్ని అక్కడి నుంచి మనం స్వీకరించాలి. దాన్ని గాలికి వదిలేసి ఈ బుద్ధి ఇంగ్లీష్ మీడియం చదువులు పట్టుకొని మనము వేలాడుతూ ఉన్నాం. ఒక పద్యం చెప్పేవాడు లేడు, ఒక వేమన పద్యం కానీ ఒక సుమతి శతకం పద్యం కానీ చెప్పేవాడు లేడు ఈ బుద్ధి ఎవరే కానీ మన కుటుంబాలలో. నా కొడుకులు కూడా రాదు, మనవాళ్ళకి ఏమొస్తుంది ఉన్న విషయం. కాబట్టి ఇక్కడ ఏమిటంటే మొట్టమొదటి చేసిన పని ఇట్లాంటివన్నీ తూతూ మంత్రాలతో అయ్యే పని కాదండి. నిన్న కూడా ఇది మాతంగ మహాపీఠం అని చెప్తుంది, పెద్ద కార్యక్రమం చేసేది ఉండేటువంటి విషయం. అక్కడ నాకు మాట్లాడడానికి అవకాశం ఐదు నిమిషాలమైనా ఇస్తారేమో అని చెప్పి ప్రయత్నం చేసినాను. ఇవ్వరే, వాళ్ళందరూ ఏమేమో మాట్లాడుకున్నారు. ఈ తూతూ మంత్రాలతో పనులు జరగవు, మీరు లక్ష్య పెట్టుకోండి. ఇట్లాంటివి తూతూ మంత్రాలతో పనులు జరగవు. ఇది ఎక్కడి నుంచి రావాలా? పునాదుల నుంచి రావాలా. మనం పునాది వేయడం పైన ఊరికి ఉత్తర ఎంతసేపు ఉంటుంది అది ఉండటానికి ఆస్కారం ఏమి దానికి లేదు.
దైవబోధన జరగాలి.
కాబట్టి ఇది దీన్ని ఏం చేయాలంటే దీనికి మొట్టమొదటి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి పల్లెలో కానీ ప్రతి టౌన్లో కానీ ప్రతి వీధిలో కానీ ప్రతి వీధికి చర్చిలే, ఎక్కడ చూస్తే కూడా ప్రతి వీధికి మసీదులే. ఈ లకిడిబాల్లో పూర్వము నా నేను ఊళ్ళో పుట్టి పెరిగిండేవాడిని కానీ ఆ పాత మసీదు ఒకటే ఒక చర్చి ఉంది. చర్చి ఇప్పుడు అక్కడ బంగ్లా దగ్గర ఉంది చైన్ పైన చర్చి, ఆ బంగ్లా దగ్గర పైన చర్చి అది కూడా అప్పుడంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో నుంచి అప్పుడు ఈ ఆఫీసులు కట్టే కాలంలోనే అప్పుడు అక్కడ ఒక చర్చి తయారైంది. తప్పితే ఇంకేమి లేవు. ఈ బుద్ధి లక్డీకాపూల్లో ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎన్ని మసీదులు ఉన్నాయి, ఆలోచన చేసుకోండి.
ఇంకొకటి విషయం ఏంటంటే ఈ కార్యక్రమం అనేది జరగాల. ఏం జరగాల? మనము ప్రతి శనివారము, నేను కొన్ని పాయింట్లు రాసినాను, దయచేసి వినిపిస్తాను, మీరు జస్ట్ వినండి, మళ్ళీ తర్వాత ఇంకా ఏమైనా చెప్తాను.
చెప్పండి.
హిందువులే భారత జాతీయులు. ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కడు కూడా ఈ దేశంలో పుట్టినవాడు. ఈ భారతదేశంలో నేషనలిస్టులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కేవలం హిందువులు మాత్రమే. అంటే ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు కేవలం హిందువులు మాత్రమే ప్రేమిస్తారు ఈ దేశాన్ని. క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఈ దేశాన్ని ఎప్పటికీ ప్రేమించలేరు, అది జరగని పని. ఇంకా రెండోది, భారతదేశం హిందువులదే అనేటువంటి భావన ముందు హిందువులలో రావాలి. ఈ దేశం నాదే, మనదే, హిందువులది. ఇంకా మూడోది, ఇవన్నీ వద్దు ఊరికే నేను చెప్పేది ఏమిటంటే ప్రతి గ్రామంలో కూడా వద్దులే, ప్రతి గ్రామంలో కూడా అయిపోయి ఐదు నిమిషాలు ఉండు.
స్వామి మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. లేదు, మేము వింటాము. చెప్పు చెప్పు
ప్రతి గ్రామంలో కూడా
చెప్పు చెప్పు, మేము సిద్ధంగా ఉన్నాం, చెప్పు.
ఉన్నిలే చెప్పండి మాట్లా
మిమ్మల్ని భేద మిమ్మల్ని బేజారు పెట్టినట్టు మిమ్మల్ని బేజారు పట్టించినట్టు ఉంటుంది.
మేము బాధపడటం లేదు, లేదు లేదు లేదు. అయ్యో, మేము స్వీకరించుతాం, మేము స్వీకరించుతాం,
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
వాస్తవాలు చెప్తాను స్వామి.
మాకు అవసరం.
ప్రతి హిందువు హిందూ సంస్కృతిని అనుసరించాలి, పరిరక్షించాలి. నాలుగో పాయింట్, కులపిచ్చిని అంటరానితనాన్ని వదిలేయాలి. ఎవరు వదిలేయాలి?
మనమే
నాగయ్య, కులపిచ్చి అంటరానితనం ఎవరు వదిలేయాలా?
మనమే
మనం వదిలేయాలి. మన ఇంట్లోకి మాదిగోడిని రాణించుకోవాలి. నేను బాబునండి,
అది
ఇదే స్వామి మన సమాజము సర్వనాశనం కావడానికి ఇదే.
అర్థమైందా విషయం చెప్పాను. ఇది రాబడ్డానికి మనం ఏం చేసినా రావాలి.
ఇంట్లోకి కాదు స్వామి, గుడిలోకి రానిచ్చగలిగితే చాలు.
ఇప్పుడు మా ఊళ్ళో ఈ ఊళ్ళో మహదేవ్ ఉన్నాడు, రవి ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు.
ఉమ్, మనం ఇంటిలో ఇంటి వరకు వెళ్తాను.
వాళ్ళందరినీ నన్ను గురించి అడగండి చెప్తారు మీకు. వాడు ఎస్టీసే కదా, నేను
గుడిలోకి రానికపోవడము,
గుడిలోకి రానిచ్చగలిగితే చాలు వాళ్ళని.
బ్రాహ్మణ్ణి. నేను బ్రాహ్మణ్ణి అనుకుంటే లాభం ఏమొచ్చింది?
ఆ.
వాళ్ళలో
గడప వరకే కులం, గడప దాటితే నో నో కులం ఉండకూడదు.
గడపలో కూడా ఉండకూడదు అయ్యా, ఇంట్లోనే ఉండకూడదు కులం అనేది.
ఆహా, ధర్మం అంటే ఇంక అయిపోయి.
ఈ ఇరవై ఒకటో శతాబ్దం. నేను బ్రాహ్మణుడు.